నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్ గా ఇద్దరు సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన రోజు టీం టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంటర్ సెర్చ్ చేస్తాను సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రెస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో గే ఆర్ రీచింగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ అకిడ్నామ్ కాదు సార్ ఇంకా కాలి పూర్తి డిటైల్స్ తీయసామను ఇంటింట్రైమేట్ చేస్తాం అబ్బెను తీసుకొస్తాం ఆ తీసుకొస్తాం సార్ దిస్ ఫస్ట్ ఇస్ బిఫోర్ సార్ అహ్ ఎగ్జాక్ట్లీ సార్ ఒక కేస్ ఉంది మనకి తెలుసు సార్ ఇక్ ఇది పూర్తిగా తీసుకొచ్చినట్ని ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లోపు ఫుట్ బాల్లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులో హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు గట్టిన చేశారు సార్ పూర్తిగా ఈ వారం మీరు దీని మీద కూర్చున్నారు సార్ సార్ Certainly, uh, sir. Uh, of course, for you, for, especially uh, in the uh, thank you very much. Sir. Thank you, sir. It's she, a safe answer. No problem. Thank you, sir. Thanks for uh, exactly, very very swiftly, Ah, uh, thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you. sir. Uh, yes, sir. Thank you, sir.